నమస్తే మేడం, మీ పేరండి?
నమస్తే అండి. నా పేరు హసీనా.
హసీనా గారు, ఏం చేస్తుంటారమ్మా మీరు?
నేను హౌస్ వైఫ్నండి.
ఓకే అమ్మ, మీరు ఎక్కడ ఉంటారు? మీది ఏ నియోజకవర్గం అమ్మా మీది?
మాది మంగళగిరేనండి. ఇదే నియోజకవర్గం. ఇక్కడే పుట్టాము, ఇక్కడే పెరిగామండి.
ఓకే అమ్మ, రాష్ట్రంలో మరికొద్ది రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. మరి మీ mangalagiri నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి తరపున లోకేష్ గారు పోటీ చేస్తున్నారు, అలానే వైసీపీ తరపున లావణ్య గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరు ఎమ్మెల్యేకి ఎన్నికైతే మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలుగుతారు, లేదంటే మీలాంటి మహిళలకు ఉపయోగపడతారని మీరు భావిస్తున్నారమ్మా?
ఇప్పుడున్న ఆలోచన బట్టి లోకేష్ బాబు గారే గెలుస్తారని చెప్పి పక్కా ఉందండి. ఈ లావణ్య గారు ఇక్కడి వాళ్ళనే విన్నాం కానీ ఆవిడ ఎప్పుడు చూడడం కానీ విడిగా కానీ బయట కానీ ఎక్కడ చూసి లేదు, మేము చూసింది లేదు. ఇకపోతే లోకేష్ గారు ఈ ఏడాది కాలంలో కానీ ఆయన ఓడిపోయిన ఈ 5 ఏళ్లలో కానీ ఓడిపోయామన్న ఫీలింగ్ లేకుండా mangalagiri తనదిగా, mangalagiri ప్రజల్ని తను దత్తత తీసుకున్నట్టుగా ప్రతి ఒక్కళ్ళకి ప్రతి విషయంలోనూ ప్రతిసారి సేవ చేస్తూ తానున్నానన్న హోప్ కలిగిస్తూ ఇక్కడ ఆయన చేసిన మంచి పనులన్నీ దగ్గరగా చూసామండి మేము. కుట్టు మిషన్లు అని చెప్పి, జ్యువెలరీ వాళ్ళకి కాటాలని చెప్పి, మళ్ళీ తోపుడు బళ్ళు అని చెప్పి, రిక్షా బళ్ళు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళకి హెల్ప్ చేశారండి. ఇవాళ రోజున ఆయన హెల్ప్ చేయని ఇల్లు అంటూ మంగళగిరిలో లేదండి. మాకు లేడీస్గా మేము ఇళ్ళల్లో ఉండే మాకు శ్రీశక్తి అని చెప్పి ఒక చిన్న ఆలోచన సార్కి, లోకేష్ గారికి ఎలా వచ్చిందో ఏమో తెలియదు కానీ ఆ ఆలోచన చాలా బాగుందండి. దానివల్ల మహిళలుగా మేము ఒక గుర్తింపు పొందాము. తర్వాత శ్రీశక్తిలో మేము ట్రైనింగ్ అయ్యానండి, మిషన్ ట్రైనింగ్ అయ్యాను. దానివల్ల నాకు నేను ఇవాళ రోజుకి ఒక 1000 రూపాయలు సంపాదించుకోగలిగిన సామర్థ్యత నాలో ఉందండి. ఈ
ఏంటమ్మా అసలు ఏంటి ఆ స్త్రీశక్తి పథకం ఏంటి, ఏం చేశారు ఇక్కడ అసలు?
శ్రీశక్తి అంటే లేడీస్కి ఫస్ట్ అప్లికేషన్స్ పెట్టుకోవాలండి. ఆధార్, ఓటర్ ఐడి పెట్టుకొని మేము 2 months course ఉంటుందండి, టైలరింగ్ కోర్సు. ఈ టైలరింగ్ కోర్సు 2 months చేశాక ఆ కోర్సును పరీక్షించి దానికి అర్హులైన వాళ్ళని ఎంపిక చేసుకొని ఒక కుట్టు మిషన్ అన్నది మాకు ఇస్తారు. దాని ద్వారాగా మేము నేర్చుకున్న ట్రైనింగ్ అయిన ఈ కుట్టును కానీ దీన్ని కానీ మేము క్యాష్ చేసుకోగలుగుతున్నామండి. అది ఇప్పుడు అక్కడికి జరుగుతుంది, ఇంకా జరుగుతూనే ఉన్నాయండి అవి.
ఏంటమ్మా లోకేష్ గారు ఇది ఫ్రీగా చేస్తున్నారా, డబ్బులు తీసుకుని చేస్తున్నారు ఇక్కడ?
సార్, ఈరోజు పక్కింటి వాడు ఆకలితో ఉన్నారంటేనే ఒక పూట భోజనం పెట్టని రోజులు సార్ ఇవి. డబ్బులు తీసుకొని చేయాల్సిన అవసరం ఆయన గారికి లేదు. ప్రతి ఒక్కళ్ళు తన సొంత చెల్లెళ్ళగానో తల్లిగానో ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఇంటికి హెల్పింగ్ నేచర్తో హెల్ప్ చేస్తున్నారు సార్. డబ్బులు తీసుకుంటారని మీరు ఎలా అంటున్నారు?
బాగానే ఉందండి. ఏమో ఇప్పుడు ఈ రాజకీయం కోసం ఏదో రకంగా చేయొచ్చుగా, ఎందుకని అదే మేము ఎందుకు నమ్మాలి అసలు దాన్ని?
ఎందుకు నమ్మాలి అంటే ఒక్కసారి మేము మోసపోయామండి. 5 ఏళ్ల క్రిందట మేము మోసపోయాం. ఎలా అంటారేమో, కొన్ని పథకాలు ఇచ్చారు, కొంతమందికి ఇచ్చారు. అవి ఎన్ని రోజులు ఉంటాయి, ఎన్ని రోజులు తింటాము? సరే, ఒకళ్ళు ఒక 5,000 ఇస్తున్నారు సార్, ఎన్ని రోజులు తింటాము ఆ 5,000? ఇప్పుడు మాకు పని నేర్పుతున్నారు, మేము జీవితకాలం చేసుకోగలం. ఒక్కరోజు కాదు, బ్రతికున్నంత వరకు మేము ఒకళ్ళ మీద ఆధారపడి, ఒకళ్ళ మీద బతికి, ఒకళ్ళ కింద బతికి, ఒకళ్ళతో ఇది అవ్వాల్సిన అవసరం లేదు.
ఎక్కడ ఒక చిన్న బ్లౌజ్ కుట్టుకున్న మాకు 300-400 ఈజీగా వచ్చేస్తాయి. ఆ డబ్బులు తీసుకుంటున్నాను అన్న మాట ఫేక్ సార్, పక్కా ఫేక్.
లోకేష్ గారు నిజంగా నీ పథకం అంతా చేస్తున్నారు ఇక్కడ?
చేస్తున్నారనే కదండి చెప్తున్నాను.
బాగానే ఉంది. అంటే మీరు ఏదో అభిమానంతో చెప్తున్నారేమో, ఆయన నిజంగా చేస్తాడని మేమైతే అనుకోవట్లేదు.
అభిమానం అన్నది ఎవరి మీదైనా సరే చేసిన పనులను బట్టి గుండెల్లో ఉంటుందండి. మీరు చూస్తారా? మీరు చూస్తాను అంటే నన్ను ఫాలో అవ్వండి, నేను మీకు దగ్గరుండి చూపిస్తాను.
సరే రండి మేడం, వెళ్దాం చూద్దాం.
వెళ్దాం పదండి. రండండి. ఇదే మా లోకేష్ బాబు గారు మాకు కుట్టు మిషన్లు నేర్పించే ఇన్స్టిట్యూటు. ఇక్కడ చాలామంది మహిళలు నేర్చుకుంటున్నారు. మీరు ఇక్కడ ఎవరితో మాట్లాడినా ఏం మాట్లాడినా మాకు కలిగిన లాభాలు వాళ్ళు మీకే చెప్తారు. మాట్లాడండి.
నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు నాగలక్ష్మి అండి.
నాగలక్ష్మి గారు ఎక్కడ ఉంటారమ్మా? ఏ నియోజకవర్గం మీరు?
మేము పెద్దడ్లపూడిలో ఉంటామండి, నియోజకవర్గం.
మంగళగిరి నియోజకవర్గమేనా అమ్మా? మరి ఇక్కడ యాక్చువల్గా ఏదో స్త్రీ శక్తి అని ఒక పథకం పెట్టారంట, ఏంటమ్మా అసలు అదేంటి? మీకు ఫ్రీగా నేర్పిస్తున్నారా లేదంటే డబ్బులు తీసుకుంటున్నారా, ఏంటిది?
డబ్బులు ఏం లేదండి, ఫ్రీగానే నేర్పిస్తున్నాం. మేము అప్లికేషన్ పెట్టుకున్నాం ఆఫీస్ దగ్గర. 2 నెలలు అయిందండి అప్లికేషన్ పెట్టుకొని. మాకు మొన్న 3వ తారీఖు మెసేజ్ వచ్చింది రమ్మని, నేర్పిస్తాం ఇట్లాగా 2 నెలలు కోచింగ్ ఉంటుంది అది ఇదని. వచ్చామండి. వచ్చి ఒక 20 రోజులు అవుతుంది, నేర్చుకుంటున్నాం. బాగుందండి, డబ్బులు అదేం లేదండి, మామూలు
ఎవరు పెట్టారమ్మా ఈ పథకాన్ని? ఎవరు పెట్టారు అసలు, ఏంటి దీని ఉద్దేశం?
లోకేష్ గారు పెట్టారండి. అంటే స్త్రీ, ప్రతి ఒక్క స్త్రీ తన సొంత కాళ్ళ మీద నిలబడాలని, ధైర్యంతో ఇంట్లో నుంచి బయటికి రావాలని, నేర్చుకోవాలని ఇలాగా పెట్టారు లోకేష్ గారు.
సో ఈ పథకం వల్ల మీకు ఏమైనా ఉపయోగం ఉందమ్మా అసలు ఇది?
చాలా ఉందండి ఉపయోగం. మేము ఇప్పుడు రోజు ఇంట్లోనే ఉంటాం. ఈ పథకం పెట్టారు కాబట్టే కదా బయటకు వచ్చాము. ఇంక ఇది నేర్చుకుంటే కొంచెం ఏదో ఒకటి కుట్టుకుంటే మాకు ఆసరాగా ఉంటుందని చెప్పి నేర్చుకోవడానికని వచ్చామండి.
ఎందుకమ్మా అసలు ఇట్లాంటివన్నీ ఎందుకు? చక్కగా జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇస్తున్నారు, ఇంట్లోకి బటన్ నొక్కి డబ్బులు వేస్తున్నారు, ఇవన్నీ ఎందుకు మీకు?
ఎన్ని వేస్తారండి నెలకొచ్చి? వేస్తే ఒక ఇప్పుడు సంవత్సరానికి ఒక 10, 15,000 10,000 వేస్తారు. మేము సంపాదించుకుంటే నెలకు 30,000 దాకా సంపాదించుకోగలుగుతాము. ఆయన వేసింది సగానికి సగం కూడా రాదు సంవత్సరానికి అది వేసేదైనా. ఇప్పుడు నెలకు వచ్చి 30,000 వస్తుంటే మా పిల్లల చదువులకి, ఇప్పుడు కాలేజీలకి చేర్పించాలంటేనే ఇంజనీరింగ్కి చాలా డబ్బులు అవుతున్నాయి కదండి, లక్షల్లో పెట్టాల్సి వస్తుంది. పేరెంట్స్ ఇద్దరు సంపాదిస్తేనే అది కుదిరిద్ది, లేకపోతే మామూలు కాలేజీల్లోనే చేర్పించాల్సి వస్తుంది. అందుకని ఇట్లా ఇదే బాగుందండి మాకు. ఆయన ఇచ్చే డబ్బుల కన్నా, అసలు నెల నెల ఇచ్చే డబ్బులు మనీ కన్నా 3,000 2,000 అలా ఇచ్చేదానికన్నా ఇలా నేర్పించి వాళ్ళే ఏదో ఒకటి సొంతగా ఇలా పరిశ్రమలు అలా పెట్టి మాకు ఇంతని శాలరీ ఇచ్చి వాళ్ళు జాబ్లు ఇస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నానండి.
మరి ఏంటమ్మా ఇక్కడ మంగళగిరిలో పరిస్థితి ఏంటి అసలు? ఇక్కడ లోకేష్ గారు లావణ్య గారు పోటీ చేస్తున్నారు కదా, సో లోకేష్ గారు ఓడిపోయినా సరే ఇక్కడ మీకు మంచి చేస్తున్నాడు ఆయన?
చేస్తున్నారు కదండి. ఇప్పుడు 29 సంక్షేమ పథకాలు పెట్టారు. ఓడిపోయిన తర్వాత ఎవరు అసలు గెలిచిన వాళ్ళే పెట్టలేదు కదండి ఇంతవాటికి. ఓడిపోయిన తర్వాత ఈయన పెట్టారంటే గ్రేటే కదా. అందువల్ల మళ్ళీ లోకేష్ గారే రావాలని మేము ఆశిస్తున్నాం. వస్తే మాకు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరికీ బాగా చేయూతగా ఉంటుందండి. ఇది
సో లోకేష్ గారు అయితే మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టు అయితే చేస్తున్నాడు.
చేస్తున్నారండి. వస్తే ఇంకా చేస్తారని మేము నమ్ముతున్నామండి. ఆయన వస్తే
సో ఈ పథకంలో మీకు ఏమేమి ప్రొవైడ్ చేస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ మిషన్ అది ఇస్తున్నారండి మాకు. అలా బోర్డు మీద కటింగు అవి నేర్పిస్తున్నారు. మేడం గారు స్టిచ్చింగ్ అది చూపిస్తారు. ఇట్లా దారాలు అవన్నీ ఫ్రీయేనండి, మేమేం కొనవసరం లేదు. మొత్తం వాళ్ళే ఇస్తున్నారు, మొత్తం ఫ్రీయే. క్లాతులు కాడి నుంచి అంతా వాళ్ళే. మేము ఓన్లీ రావటం, నేర్చుకోవటం, వెళ్ళటం.
అమ్మా మీ పేరు?
నమస్తే అండి, నా పేరు షేక్ ఖాసింబి,
కాసింబి గారు ఎక్కడ ఉంటారమ్మా, ఏ ఊరు మీది?
మంగళగిరేనండి, భార్గవపేటలో.
ఓకే అమ్మా, రాష్ట్రంలో ఎన్నికలు రాబోతున్నాయి. మరి మీ నియోజకవర్గం నుంచి లోకేష్ గారు లావణ్య గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరు ఎవరు కావాలనుకుంటున్నారు మీరు?
మేము ఇప్పుడైతే లోకేష్ గారే కావాలనుకుంటున్నామండి.
ఓకే, ఎందుకనమ్మా లోకేష్ గారు ఏం చేశారు? ఓడిపోయారు ఇక్కడ, ఎందుకు కావాలనుకుంటున్నారు ఆయన?
పోయినా చాలా చేస్తున్నారని తెలుసుకొని ఇక్కడికి వచ్చామండి. స్త్రీ శక్తి ద్వారా మిషన్ కూడా నేర్పుతున్నారు, స్వయం ఉపాధి కల్పిస్తున్నారు, ఆడవాళ్ళకి తన కాళ్ళ మీద తను నిలబడే ధైర్యాన్ని ఇస్తున్నారని తెలుసుకొని అప్లికేషన్ పెట్టుకున్నామండి. మెసేజ్ వచ్చింది మాకు రమ్మని, వచ్చామండి. వచ్చేటప్పుడు చాలా టెన్షన్గా వచ్చాము, ఎలా ఉంటారు, ఎవరు ఎలా చేస్తారు, ఎలా నేర్పుతారు అని. వచ్చిన తర్వాత అర్థమైందండి, చాలా ఫ్రీగా చాలా బాగా అర్థమయ్యేలాగా బోర్డు కూడా చెప్పి మాకు చాలా ఇది చేసేలాగా నేర్పుతున్నారండి. కాబట్టి ఇప్పుడు వరకు మేము వచ్చి ఒక 20 రోజులు కూడా అవుతుంది. 20 రోజుల్లో మేము చాలా నేర్చుకున్నామండి. మా కాళ్ళ మీద మేము నిలబడగలం అనే ధైర్యం ఇప్పుడు వచ్చిందండి మాకు.
అమ్మ మీకు ఇది ఫ్రీగా నేర్పుతున్నారా, డబ్బులు తీసుకుంటున్నారు వీళ్ళు?
ఫ్రీగానే అండి, ఫ్రీగానే నేర్పి మిషన్ ఇస్తా ఉన్నారు.
ఫ్రీగానే.
తర్వాత కూడా మాకు స్వయం ఉపాధి కల్పిస్తా ఉన్నారండి.
ఓకే,
ఆ తర్వాత కూడా మాకు ఏదైనా సరే స్వయం ఉపాధి లోకేష్ గారే కల్పిస్తా ఉన్నారు.
కల్పిస్తున్నారు. సో ఈ పథకం ద్వారా అయితే మీరు లబ్ధి పొందుతున్నారు మీ కుటుంబం?
చాలా లబ్ధి పొందుతున్నామండి. బయట మేము ఒక బ్లౌజ్ ఇవ్వాలంటే 500 కుట్టుకూలు ఇవ్వాల్సి వస్తుందండి. ఇవాళ అయితే మేము స్వయంగా కుట్టుకోగలము, లేదా ఎవరిదైనా కుట్టినా మాకు ఒక 500 వచ్చినట్టే కదండి. కాబట్టి దీనివల్ల చాలా లాభం లబ్ధి పొందుతామండి.
చూశారు కదండి, ఇందాక నేను చెప్తుంటే మీరు మేము చెప్పేది ఏదో అబద్ధం అన్నట్టుగా మాట్లాడారు. నిజమా కాదా అని ప్రూఫ్ చేసుకోవడానికి నన్ను ఫాలో అయ్యారు. మీ కళ్ళతో మీరు ఇక్కడ చూశారు వీళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అని. వీళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు శిక్షణ పొందిన వాళ్ళేనండి. ఇవాళ రోజున ఏదో ఏడాదికి ఒక 10,000 12,000 18,000 ఒక అమౌంట్ వేసేసి మమ్మల్ని సోమరిపోతులుగా తయారు చేసే కన్నా ఇంట్లో కూర్చొని మా కాళ్ళ మీద మేము నిలబడగలిగి కష్టపడగలము, బతకగలము అని ధైర్యాన్ని ఇచ్చిన లోకేష్ గారే మాకు గ్రేట్ అనిపిస్తుందండి. అదే బాగుందండి. ప్రతి ఒక్కళ్ళకి డబ్బులు ఇస్తాము ఇంట్లో కూర్చోండి అనే కన్నా ఇలా శిక్షణ ఇచ్చి మాకు బ్రతకగలమన్న హోప్స్ ఒకటి మాలో ఉన్నాయండి. అది లోకేష్ బాబు గారి వల్ల అయింది. మంచి ఆలోచన చేశారు. భవిష్యత్తులో కూడా ఆయన గెలిస్తే ఇంకా ఇలాంటివి ఎన్నో ఎన్నో మేలు జరుగుతాయని నేను అనుకుంటున్నానండి.